హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏటి ఎక్కడికో వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? ఎక్కడికి కాదండి, సింహాచలం సింహాద్రి అప్పన్న దర్శనానికి అయితే వెళ్తున్నామండి. మొత్తానికైతే సింహాచలం వచ్చేసాము. మీరు కూడా చూసేయండి, చాలా బాగుంది కదా. కానీ మేము వచ్చేసరికి అయితే చాలా ఎండగా ఉందండి. ప్రకృతి అయితే చాలా బాగుంటుంది ఇక్కడ కొండ మీద కదా. సింహాద్రప్పన్న తండ్రి గోవింద గోవింద. మీరు కూడా చూసేయండి, దండం పెట్టుకోండి సింహాద్రప్పన్నకి. అందరూ బాగుండాలి స్వామి, అందులో మనం ఉండాలి స్వామి. ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. దర్శనం అయితే మేము ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ గోశాల అవన్నీ కూడా నేను వీడియో తీశాను, చూస్తారని.
Very good.
కృష్ణుడు చుట్టూ గోవులు, చాలా అందంగా ఉంది ఇక్కడైతే. ఇదంతా ప్రసాదం కౌంటర్ దగ్గర ప్రసాదం తెచ్చుకొని ఇక్కడ కూర్చొని తింటారండి. చాలా బాగుంటుంది. అందరూ ఇక్కడ సరదాగా కూర్చుంటారు. చెట్టు పెద్ద చెట్టు ఉంది ఇక్కడ. చెట్టు నీడల కొంచెం నీడగా ఉంటుంది. ప్రసాదాలండి. లైన్ చూడండి ఎంత ఉందో.